పాపీ సీడ్స్ అంటే ఖష్ఖాష్, వీటిల్నే గసగసాలు, గసాలు అని కూడా అంటారు. అయితే వీటిల్లో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే కనుక రెండు రకాలుగా ఉంటాయన్నమాట. ఒకటి వైట్ సీడ్స్ ఉంటాయి, ఒకటి బ్లాక్ సీడ్స్ ఉంటాయి. అయితే కంపారిటివ్లీ వైట్ ఎక్కువగా మనకి ఫుడ్లోను కిచెన్లోనూ ఎక్కువగా వాడుతూ ఉంటారు. కానీ కంపేర్ చేసి చూస్తే కనుక వైట్ కన్నా కూడాను బ్లాక్లో మోర్ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయన్నమాట. ఎవరికైతే ఈ లూజ్ motions అవుతుంటాయో, లేదంటే ఎవరికైతే కనుక డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించిన కొన్ని ఇబ్బందుల వల్ల వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. తర్వాత ఏంటంటే మునవ్విం. మునవ్విం అంటే ఏంటంటే నిద్ర బాగా పట్టడానికి ఇది చాలా మంచి రెమెడీ. ఈవెన్ ఏమంటారు, ఒక టేబుల్ స్పూన్ కష్కష్ని తీసుకొని చక్కగా కొన్ని పాలు పోసి గ్రైండ్ చేసి, ఆ తర్వాత ఒక గ్లాసు పాలు పోసి గ్రైండ్ చేస్తే కనుక ఆ పాలను కనుక డైలీ నైట్ తాగినా లేదంటే మార్నింగ్ తాగినా వాళ్ళకి చక్కటి నిద్ర కూడా వస్తుంది.